నా పేరు విజయకుమారి. ఆరగించి కూర్చున్నాడల్లవాడే, ఆరభి రాగం, ఆదితాళం. ఆరగించి కూర్చున్నాడల్లవాడే, చేరువనే చూడరే లక్ష్మీనారసింహుడు. ఆరగించి కూర్చున్నాడల్లవాడే, చేరువనే చూడరే లక్ష్మీనారసింహుడు, లక్ష్మీనారసింహుడు, లక్ష్మీనారసింహుడు. ఇందిరను తొడ మీద నిడుకొని కొలువిచ్చి అందపు నవ్వులు జల్లి నల్లవాడే. ఇందిరను తొడ మీద నిడుకొని కొలువిచ్చి అందపు నవ్వులు జల్లి నల్లవాడే. చెందిన మాణిక్యముల శేషుని పడగ మీద, చెందిన మాణిక్యముల శేషుని పడగ మీద చింది వరాలిచ్చి లక్ష్మీనారసింహుడు. చెందిన మాణిక్యముల శేషుని పడగ మీద చింది వరాలిచ్చి లక్ష్మీనారసింహుడు, లక్ష్మీనారసింహుడు. ఆరగించి కూర్చున్నాడల్లవాడే, చేరువనే చూడరే లక్ష్మీనారసింహుడు, లక్ష్మీనారసింహుడు. బంగారు మేడలోన పచ్చల గద్దియల మీద అంగనల ఆట చూచి నల్లవాడే. బంగారు మేడలోన పచ్చల గద్దియల మీద అంగనల ఆట చూసి నల్లవాడే. రంగగు సొమ్ముల తోడ రాజసపు విభవాల, రంగగు సొమ్ముల తోడ రాజసపు విభవాల చెంగటనున్నాడు లక్ష్మీనారసింహుడు, లక్ష్మీనారసింహుడు, లక్ష్మీనారసింహుడు. ఆరగించి కూర్చున్నాడల్లవాడే, చేరువనే చూడరే లక్ష్మీనారసింహుడు, లక్ష్మీనారసింహుడు. పెండపు పాదము చాచి పెనచి ఒక పాదము అండనే పూజగొని నల్లవాడే. పెండపు పాదము చాచి పెనచి ఒక పాదము అండనే పూజగొని నల్లమాడే. కొండల శ్రీ వెంకటాద్రి కోరి అహోబలమున, కొండల శ్రీ వెంకటాద్రి కోరి అహోబలమున మెండుగానే మెరసి లక్ష్మీ నారసింహుడు, లక్ష్మీ నారసింహుడు, లక్ష్మీ నారసింహుడు ఆరగించి కూర్చున్నాడల్లవాడే. చేరువనే చూడరే లక్ష్మీ నారసింహుడు, లక్ష్మీ నారసింహుడు, లక్ష్మీ నారసింహుడు.